మనం కానీ మన పిల్లలం కానీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఇన్స్టిట్యూట్లో కానీ తరచూ సబ్జెక్టులు అర్థం కావట్లేదనే వాయిస్ వింటూ ఉంటాము. అదే విషయంలో మన KR Institute లో కూడా స్టూడెంట్లకి మన ఫ్యాకల్టీ చెప్పే సబ్జెక్ట్ ఎంతవరకు అర్థమవుతుందనే విషయంలో ఈరోజు వన్ బై వన్ స్టూడెంట్ల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. హాయ్ అందరికీ, I'm Prasanna Kumar, founder of KR Institute of Learning.
Hi, this is Subhanvi. నేను ఇక్కడ ఆల్ కాంపిటేటివ్ కోచింగ్ తీసుకుంటున్నాను. ఇక్కడ చెప్పే ఫ్యాకల్టీ చాలా క్లారిటీగా చెప్తున్నారు, ఎటువంటి సందేహం లేదు.
మేము జాయిన్ అయ్యి 7 డేస్ అయింది. మాకు రీజనింగ్, క్వాంట్ క్లాసెస్ చాలా బాగా చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్నంత మాకు చాలా బాగా అర్థమవుతుంది.
డే అయిపోయిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే సార్స్ ఎక్స్ట్రా ఎఫర్ట్ తీసుకుని అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎన్ని టైమ్స్ అడిగినా విసుక్కోకుండా బాగా చెప్తారు.
విన్నారు కదా స్టూడెంట్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్. అదేవిధంగా ఆ వారంలో జరిగిన సబ్జెక్టుపై మాక్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అందుకే KR Institute the best.